ఈ సమాజం మార్చాలంటే, ఈ సమాజం మారాలంటే బాబాసాహెబ్ అంబేద్కర్ నుంచే సాధ్యమవుతుంది. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ చదవాలి, ఎదగాలి, సమాజ స్థితిగతులను మార్చాలని సంకల్పించినటువంటి గొప్ప స్ఫూర్తినిచ్చినటువంటి రమాబాయి అంబేద్కర్ మూలంగానే ఈరోజు మనం స్వేచ్ఛగా మాట్లాడుకోవడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఈమె ఇచ్చినటువంటి ప్రోత్సాహం మూలంగానే బాబాసాహెబ్ అంబేద్కర్ 2 సంవత్సరాలు 11 నెలల 18 రోజుల పాటు శ్రమించి భారత రాజ్యాంగాన్ని రాసిండు. అదేవిధంగా ప్రపంచం ఉన్నట్టు 60 దేశాలను తిరిగి 10 దేశాల రాజ్యాంగాన్ని అధ్యయనం చేసుకుని ఈ దేశానికి ఏ విధమైన రాజ్యాంగం అవసరమో రాజ్యాంగాన్ని రాసినటువంటి గొప్పనైన స్ఫూర్తి ప్రదాత, ఆయన రాజ్యాంగాన్ని రాయడానికి ప్రధాన కారణమైనటువంటి వ్యక్తి రమాబాయి అంబేద్కర్ మూలంగానే ఆయన స్ఫూర్తితోనే ఆయన రాసిన సోదరులారు. అందుకోసం ఒక భర్త బయటికి వెళ్ళిన తర్వాత ఇంటి బెంగ పెట్టుకుని అనుకోని ఆయన ఏం పనులు సాధించలేదు. అందుకోసం బాబాసాహెబ్ అంబేద్కర్ ఇతర దేశాల్లో స్వేచ్ఛగా తిరుగుతుందంటే ఈమె ఇంటి యోగక్షేమాలు చూసుకున్నటువంటి వ్యక్తి కాబట్టి నిజంగా ఈ వ్యవస్థ ఉన్నంత కాలం ఈ మన ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా ఉంటుంది. కాబట్టి ఈమె ఆశయాలు కొనసాగాలంటే మనం కూడా నీతిగా నిజాయితీగా బాబాసాహెబ్